రెడీ. మనం ప్రస్తుతం అయితే మహబూబాద్ జిల్లా మహబూబాద్ నియోజకవర్గం పరిధిలో మనం ఉన్నాము. అయితే ఇది శనిగపురం గుడి సంబంధించింది. ఇది టోటల్ సేవాలాల్ మహారాజ్, సంత్ సేవాలాల్ మహారాజ్ గుడి సంబంధించింది. సుమారు 15 ఏళ్ల పాటు గుడి కోసం అనేక పోరాటాలు చేసి గుడిని అయితే సంబంధించిన స్థలాన్ని అయితే స్థాపించారు. దీనికి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఇక్కడ సేవాలాల్ మహారాజ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కొన్ని మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మోతిలాల్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏంటి పరిస్థితి ఏంది? గుడి ఇక్కడ అదే నిర్మాణం అక్కడికే ఆగిపోయింది, ఏంటి పరిస్థితి?
గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ఫస్ట్ గుడికి చాలా కష్టాలతోని ఈరోజు పోరాటం చేసి గుడి దానికి జాగా సాధించడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ గుడి అనేది ఇప్పుడు నిర్మాణం గత 10 సంవత్సరాల నుంచి మేము నిర్మాణం చేస్తున్నాము. అందరూ ఇంకా కలిసికట్టుగా ముందుకొచ్చి కొంచెం మాకు సహాయం చేస్తే ఇంకా గుడి కూడా ముందుకు పోయి కట్టి ఇక్కడ వచ్చే సంవత్సరం వరకు మొత్తం కంప్లీట్గా గుడి నిర్మాణం అయ్యి ఇక్కడ సేవాలాల్ జయంతి చేస్తామని చెప్పేసి అందరికీ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున అందరూ గ్రామస్తులు అందరూ వచ్చి ఈ సేవాలాల్ జయంతిని అందరూ విజయవంతం చేసినందుకు అందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. కాబట్టి వచ్చే సంవత్సరం కూడా ఇక్కడ మొత్తం టోటల్గా గుడి నిర్మాణం చేసి అక్కడ సేవాలాల్ మహారాజు 287వ జయంతి నిర్వహిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. జై సేవాలాల్, జై జై మేరామేడి.
తండాలు చాలా వరకు తండాలు ఉన్నాయి. తండాలకు వెళ్తే సేవాలాల్ మహారాజ్ అంటే ఎవరైనా చందా ఇస్తారు. మరి చందా పోవట్లేదా, మీరు చేయట్లేదా, మరి పూర్తి స్థాయిలో పనిచేయలేకపోతున్నారా కమిటీ వాళ్ళు?
పూర్తి స్థాయిలో ఆల్రెడీ అందరికీ చెప్తాను సార్. ఆల్రెడీ ఏంటంటే గుడి నిర్మాణానికి సాయం అందరూ ప్రతి ఒక్క తండాలో కూడా అందరు సాయం చేస్తేనే ఇక్కడ గుడి అనేది కరెక్ట్గా కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి ఆల్రెడీ అందరికీ ప్రతి తండాలకు చెప్పడం జరిగింది. అయితే ఈ సంవత్సరం మీకు అందరూ కొంత పాడి పంటల్లో కొంచెం ప్రాబ్లం అయ్యి చేయలేదు. ఈ సంవత్సరం అందరికీ ప్రతి తండా నుంచి విరాళం సేకరించి మాకు అందరూ ఉన్న మనకు తెలిసిన అందరి పెద్దోళ్ళని అందరి సహాయ సహకారాలు, మన ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు, ఉన్న అందరి ప్రజాప్రతినిధులు అందరి సహకారాలు చేసుకొని వచ్చే సంవత్సరంలోగా గుడి కంప్లీట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
సురేష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి సార్ పరిస్థితి ఏంది? మీరు కమిటీ సభ్యులుగా ఉన్న రాష్ట్ర నాయకులుగా ఉన్న వ్యవహరిస్తున్నారు సేవాలాల్ మహారాజ్కి. అయితే మొత్తంగా అయితే గుడి పరిస్థితి చూస్తే దీనస్థితిలో ఉంది. ఇదే గుడి కాదు, సేవాలాల్ మహారాజ్ సంబంధించిన గుడి రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగనే ఉంది. ఈ ప్రధాన కారణం ఏమై ఉండవచ్చు?
ముందుగా దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ బంజారా జాతికి సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. సేవాలాల్ మహారాజ్ మహనీయుడు, ఈ జాతిని అత్యున్నత స్థానంలో నిలబెట్టాలని చెప్పేసి అనేక పోరాటాలు చేసి 1739లో జన్మించిన సేవాలాల్ అనంతరాం జిల్లా గుత్తి గ్రామంలో భీమానాయక్ ధర్మిణిబాయిలకు జన్మించినటువంటి సేవాలాల్ మహారాజ్ ఒక దైవదూత. ఈ జాతి యొక్క బిడ్డల యొక్క శ్రేయస్సు కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి దేశ నలుమూలల కాలి నడకన దేశం మొత్తం పర్యటించి ఈ జాతి బిడ్డల యొక్క భవిష్యత్తు గొప్పగా తీర్చిదిద్దడం కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు, దైవదూత, ఆ మేరామయాడి ఆశీస్సులతో జన్మించినటువంటి దేవుడు మా జాతి యొక్క దైవం సేవాలాల్ మహారాజ్. మరి ఈ సేవాలాల్ మహారాజ్ యొక్క గుళ్ళన్నీ కూడాను ఇప్పుడిప్పుడే అనేక చోట్ల అనేక ప్రాంతాల్లో వెలుస్తున్నటువంటి సందర్భం. కానీ పూర్తి స్థాయిలో జరగాలి. దానికి ఉన్నటువంటి నిధులైతే మీ గవర్నమెంట్ దగ్గర నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రజాప్రతినిధుల నుంచి సపోర్ట్ ఉండాలి. ఈ జాతిలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి సంపూర్ణమైనటువంటి సపోర్ట్ ఉండాలి. అదేవిధంగా సేవాలాల్ సేన తరపున ఈ ప్రతి తండాలో, ప్రతి గ్రామంలో కూడాను సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను, ఆయన యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పడం గతంలో జరిగింది. ప్రతి తండాకి తండా బాట కార్యక్రమం చేపట్టి సేవాలాల్ సేన రాష్ట్ర నాయకులు సంజీవ్ నాయక్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మానుకోటలో ఉన్నటువంటి మోతీలాల్ నాయక్ గారైతేమి, వెంకన్న నాయక్ గారైతేమి, అదేవిధంగా మా సేవాలాల్ సేన టీం అందరం కూడా కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల తండాలను సందర్శించి సేవాలాల్ మహారాజ్ యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటి చెప్పాము. అదేవిధంగా ఈ శనిగపురంలో ఉన్నటువంటి గుడి ఏదైతే ఉందో ఎంతో కష్టాలను అనుభవించి ఎన్నో పోరాటాల నడుమ ఇక్కడ ఉన్నటువంటి సేవాలాల్ సేన నాయకులు వెంకన్న నాయక్, మోతిలాల్ నాయక్, అదేవిధంగా కౌన్సిలర్ హరినాయక్ గారు, అదేవిధంగా సీను నాయక్ గారు, ఇక్కడ ఉన్నటువంటి సేవాలాల్ సేన బ్యాచ్ అందరూ కూడాను ఇక్కడ ఈ గుడిని ఈ విధంగా తీసుకురావడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిలో త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాము.
మనతో పాటు స్థానికంగా ఇక్కడ హర్సింగ్ గారు ఉన్నారు సార్, కౌన్సిలర్ కూడా. సార్, మీరు దాదాపు సంవత్సరాలు గడుస్తుంది ఇక్కడ చూస్తూనే ఉన్నారు, ఈ గుడి ప్రయాణం ఎందుకు ఉండిపోయింది ఇలా?
ముందుగా 286వ మన సేవాలాల్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రజలందరికీ మరియు మా 16 తండలు మరియు శనిగపురం ప్రజలకు తెలియజేస్తూ, శనిగపురంలో ఎన్నో ఒడిదొడుకులను అనుభవించి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో కేసుల పాలై సాధించిన ఈ భూమిని మా వెంకన్న అన్న గారి నాయకత్వంలో గుడి కూడా కంప్లీట్ చేయబోతున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది రాజకీయ ప్రబుద్ధులు వీళ్ళను వాళ్ళని ఎగేసి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దారని మేము హెచ్చరిస్తున్నాం వాళ్ళకు.
అదే వెంకన్నాన్న గారి నాయకత్వంలో త్వరలో మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోయిన టీఆర్ఎస్ పార్టీ కొంతమేరకు చేసిన ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు కోటి రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు 2 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. సెలవు దినం కూడా ప్రకటించింది. కాబట్టి మా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ 8 లక్షలలో ఈ గుడి కూడా కొంత ఫండ్ కేటాయించి మేము త్వరలోనే దీన్ని పూర్తి చేస్తాం. తెలంగాణలోనే ఇది మహబూబాబాద్ జిల్లాలో ఫస్ట్ సేవాలాల్ గుడి అనుకుంటా మేము ఎప్పటి నుండో పోరాటం చేసుకుంటా చేసుకుంటా వస్తున్నాం. దీన్ని త్వరలో
మీకు కూడా చాలా వరకు పరిచయాలు ఉన్నాయి, జనాల్లో ఒక పట్టు ఉంది, మీరు చెప్తే వినేటి నాయకులు కూడా ఉన్నారు. కొంతమంది మీకు దగ్గర స్నేహితులు ఉన్న వాళ్ళ కొద్దిగా ఫండ్ తీసుకొచ్చి గుడి నిర్మాణం చేయగలుగుతారు?
ఖచ్చితంగా చేస్తాం. అన్ని తండాలలో తిరుగుతాం. ప్రతి ఒక్క కుటుంబం నుండి బిచ్చమడుకోనైనా ఈసారి కంపల్సరీ 600 అయినా నా మీద వేసుకునైనా దీన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం నేను చేస్తానని తెలియజేస్తున్నాను.
మీ తండాలలో అనేక సమస్యలు వచ్చినప్పుడు దేవుడా అని మొక్కేది సేవాలాల్ మహారాజ్ సంబంధించిన భాష, ఈ సంబంధించిన భాష అని కొన్ని కొంత దేవుళ్ళు ఉన్నారు, మొక్కుతారు. అయితే ఎక్కడో ఎన్ని కోట్లు పెట్టి ఎన్నెన్నో ఏదో గుడి కట్టిస్తున్న పరిస్థితి, స్థానిక తండలో చిన్న గుడి కట్టి అనే పరిస్థితిలో ఎందుకున్నారు?
మా శనిగాపురంలో ముఖ్యంగా అందరికీ ముందుగా 286వ జయంతి శుభాకాంక్షలు సేవాలాల్. సో నేను సేవాలాల్ సేన ఉద్యోగ సేన ప్రధాన కార్యదర్శిని. ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగ సేన తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈరోజు సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. గతంలో అయితే అందరికీ లోకల్ హాలిడే పిల్లలకు కూడా చేయడం జరిగింది పోయిన సంవత్సరం. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం కోడ్ ఉండడం వల్ల ఓన్లీ బంజారా ఉద్యోగులకే ఇవ్వడం జరిగింది. సో దాని తరపున ధన్యవాదాలు. మా తండాలలో కూడా మా శనిగాపురంలో 16 తండాలు ఉన్నాయి. అన్ని తండాలు ఏకతాటిపై ఉండి పార్టీలకు అతీతంగా అందరం కనుక చేసి మనమందరం ఒకటి తాటి మీద ఉండి లంబాడి జాతి ఔన్నత్యాన్ని అందరూ ఒకటి తాటి మీద ఉండి చేయిస్తే ఖచ్చితంగా ఈ గుడి అనేది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. కంపల్సరీ వచ్చే సంవత్సరానికి కంప్లీట్ చేసే ప్రయత్నం చేయవచ్చు.
రాంబాబు గారు, భక్తి శ్రద్ధలతో ఏదో పూజలు చేస్తూ ఉంటారు మీరు, మరి సేవాలాల్ మహారాజ్ గుడి కట్టాలన్న ఆలోచన ఉందా మీకు?
ఎందుకు లేదండి, ఖచ్చితంగా ఉంటుంది. నాతో పాటు ఇక్కడ ఉన్న శనిగపురం గ్రామ పంచాయతీలో ఉన్న 9వ వార్డు, 10వ వార్డు అందరూ సహకరిస్తే, వాళ్ళతో పాటు రాజకీయ నాయకులు అందరూ సహాయ సహకారాలతోటి ఈ వచ్చే సంవత్సరం ఇదే ఫిబ్రవరి 15వ తారీఖు కల్లా టోటల్ కంప్లీట్ చేసి చూపిస్తామని మేము చెప్తాం.
మొత్తానికైతే సంబంధించిన వాళ్ళు, మహిళకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పమ్మా, సేవాలాల్ మహారాజ్ అంటే అందరికీ గిరిజనులకైతే ఆత్మ పరిశీలన చేసుకుంటే దేవుడే కనిపిస్తాడు మనకు. మరి మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
మాకు తెలిసినప్పటి నుంచి సేవాలాల్ మహారాజ్ అంటే ఒక దైవంగా భావిస్తాము. అన్ని మతాల వారిగా కాకుండా కూడా మన బంజారా వాళ్ళు ఎప్పటికీ మన దేవుణ్ణి మాత్రం మర్చిపోకూడదు. అలాగే వచ్చేసి అందరికీ సేవాలాల్ మహారాజ్ యొక్క 286వ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళినా ఏ పనిలో ఉన్నా మన కార్యాచరణలో ఉండాలి, మన దేవుణ్ణి మనం భక్తితో కొలవాలి. అలాగే వచ్చేసి ప్రతి నెల మనకు నెహ్రూ నాయక్ గారు చెప్పినట్టుగా ప్రతి నెల 15వ తారీఖు ఇలా ప్రోగ్రామ్ చేసుకుంటూ భోగ బండారా చేసుకుంటూ మన చాటింపు మనం చేసుకుంటే బాగుంటుందని చెప్పారు. కాబట్టి మేము ఇది మా నాయకులతో మాట్లాడి చర్చించుకొని ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి నెల చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఇలా చేస్తే మన ఔన్నత్యాన్ని మనం చాటుకున్నట్టుగా ఉంటుందని చెప్తున్నాం.
మీరు గతంలో ఒక మీ వయసు ఒక 40 సంవత్సరాల చిల్లర ఉంటుంది. సేవాలాల్ మహారాజ్ కూడా గతంలో ఉండేదా అమ్మ?
లేదండి,
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా చూడబట్టి మీరు?
ఇప్పటికీ 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అవుతుందండి.
ఎట్లా అనిపిస్తుంది అమ్మ గుడికి వచ్చినప్పుడు?
బాగున్నదండి. మేమే మొత్తం చేసేదండి.
పేరేంటి
ధరవ తమల అండి, వెంకన్న నాయక్ సేవాలాల్ సేన వాళ్ళ మెసేజ్.
చెప్పమ్మా, మాట్లాడమ్మా. ఇప్పుడు మీ తండాల్లో వాళ్ళకి ఏం చెప్తావు చెప్పు, మన భాషలో చెప్పు.
మా అప్పుడు వాదా కరుచు આપણે ఈ గుడి రేణో కనుకతో आपण వాళ సే కాయ కనుకతో క్వారెర్ దేవేని ఎక్కువ ధోకరే బాపు. आपण దేవ్ కతో आपण వాళ లెక్క కర్రే కొని ఊ విజయ గ్వార్ రెడ్డి వాడి ఈ ఊసే దేవణో కన్ కాయ చిన్న చంద आपण గ్వార్ వాళ 100 100 రూపాయ దతి आपण గుడి బంద్ జాచ. అలాంటిది గుడిని आपण వాళ్ళ భాందారే హమ్ భందారే జేనా ఈ ఖారో ఊ ఖారో కన్ आपण వాళ్ళ కమిట్మెంట్ నా రే నిజు ఎంకన నా ఖారో ఇది అది కన్ కేతాణి ఈ గుడి వెనక బడిగిచే లేకుంటే ఈ అబ్బాయి అయితే.
ఓకే రైట్. అయితే మొత్తంగా అయితే వచ్చే ఏడాదికి ఖచ్చితంగా సేవాలాల్ మహారాజ్ గుడిని నిర్మించాలి అనే ఒక పట్టుదలతో గిరిజనులకు చెప్తున్న పరిస్థితి. అయితే స్థానికులకు సంబంధించింది శనిగపురం సమీపంలో ఉన్న ఈ మన సేవాలాల్ మహారాజ్ గుడి సంబంధించి చూస్తే ఎంతో పురిటి నొప్పులతో ఈ యొక్క భూస్థలాన్ని మేము స్థాపించాము, తీసుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ గుడి ప్రాంగణాన్ని మొత్తంలో వచ్చే ఏటకు ఖచ్చితంగా పూర్తి చేస్తామన్నట్టుగా ఇక్కడ సంబంధించిన వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే ఇంకొక రాబోయే 10-11 ఏళ్ల పాటు నెలలలోనే ఈ గుడిని పూర్తి చేస్తామని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మనతో పాటు గిరిజనులు పూర్తి స్థాయిలో మాట్లాడిన పరిస్థితి అయితే కనిపించింది. T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ శనిగపురం నుండి.